హైదరాబాద్ జగద్గిరిగుట్టలోని పరికి చెరువు పరిధిలోని అక్రమ కట్టడాలను త్వరలో కూల్చివేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. అక్రమ నిర్మాణాల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన కోనేరు పరిధిలోని భూములను కబ్జా చేస్తూ గుడి పేరుతో రూములు కట్టి విక్రయిస్తున్నారని స్థానికులు కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు చెరువుని ఆనుకుని ఉన్న భూదేవి హిల్స్, బాలకృష్ణనగర్ కాలనీలను రంగనాథ్ సందర్శించారు. అనంతరం ఆలయం, పరికి చెరువును పరిశీలించారు. దేవాలయ భూమి ఇరవై ఐదు ఎకరాలు కబ్జాకు గురవుతుందని తన దృష్టికి రావడంతో అధికారులపై కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. భూ కబ్జాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. భూ ఆక్రమణదారులపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించారు.
బుధవారం రేపు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెడతాము. డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత ఈ భూమి ఏదైతే ఆక్రమించుకున్నారో కాంపౌండ్ వాల్స్ కట్టి, లేకపోతే ఈ గుండాన్ని ఏదైతే కనుక ఆక్రమించినా దాన్ని కూడా తప్పకుండా యథాస్థితికి తీసుకొస్తాం. అండ్ ఈ కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా ఏదైతే వాళ్ళు ఆక్రమించుకుంటూ తీసుకొచ్చారో అవి కూడా తప్పకుండా వాటిని కూడా తీసివేయడం జరుగుతుంది. కొన్ని కుల సంఘాలు అని చెప్పేసి ప్లాట్లు చేసి వాళ్ళు కుల సంఘం అనే పేరు పెడుతున్నారు కానీ బట్ వాళ్ళు స్థానికంగా ఒకళ్ళిద్దరు లాభపడుతున్నారు. వా అటువంటి దాన్ని కూడా వాళ్ళు అక్కడ కంప్లైంట్ ఇచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి ఇతర అందరూ కూడా, ప్రజలందరూ కూడా. సో దాన్ని కూడా మేము తప్పకుండా లోతుగా పరిశీలించి వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం. డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.